భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల ఇరవై నాలుగు ఏ రిటైర్డ్ న్యాయమూర్తుల నియామకం కోసం హైకోర్టులలో తాత్కాలికంగా పనిచేయడానికి ఒక యంత్రాంగాన్ని అందిస్తుంది. దాని నిబంధనల యొక్క వివరణాత్మక వివరణ ఇక్కడ ఉంది. నిబంధన ఉన్నప్పటికీ ఆర్టికల్ రెండు వందల ఇరవై నాలుగు ఏలోని నిబంధనలు న్యాయమూర్తుల నియామకానికి సంబంధించిన రాజ్యాంగంలోని అదే అధ్యాయంలోని ఇతర నిబంధనలతో సంబంధం లేకుండా స్వతంత్రంగా పనిచేస్తాయని ఈ క్లాజు సూచిస్తుంది. జాతీయ న్యాయ నియామకాల కమిషన్ ఎన్జేఏసీ పాత్ర. ఎన్జేఏసీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి చేసిన సూచనపై రిటైర్డ్ జడ్జిని ఆ హైకోర్టు న్యాయమూర్తిగా కూర్చోబెట్టి పనిచేయమని అభ్యర్థించవచ్చు. ఈ చర్య భారత రాష్ట్రపతి ముందస్తు అనుమతికి లోబడి ఉంటుంది. అర్హత: న్యాయమూర్తిగా వ్యవహరించడానికి అభ్యర్థించబడిన వ్యక్తి గతంలో అదే హైకోర్టు లేదా మరేదైనా హైకోర్టులో న్యాయమూర్తి పదవిని కలిగి ఉండాలి. అభ్యర్థన మరియు సమ్మతి. రిటైర్డ్ జడ్జి సేవలను అభ్యర్థించడానికి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎన్జేఏసీకి సూచన చేయవచ్చు. ఈ అభ్యర్థనపై చర్య తీసుకోవడానికి ముందు భారత రాష్ట్రపతి సమ్మతి అవసరం. అర్హతలు: పదవీ విరమణ పొందిన న్యాయమూర్తులు రాష్ట్రపతి నిర్ణయించిన విధంగా సేవ చేయడానికి అభ్యర్థించబడిన భత్యాలను అందుకుంటారు. సేవ చేస్తున్నప్పుడు వారు ఆ హైకోర్టు సిట్టింగ్ జడ్జికి సంబంధించిన అన్ని అధికార పరిధి, అధికారాలను కలిగి ఉంటారు. అయితే వారిని ఆ హైకోర్టు శాశ్వత న్యాయమూర్తిగా పరిగణించరు. న్యాయమూర్తి సమ్మతి. ఆర్టికల్లో పదవీ విరమణ పొందిన న్యాయమూర్తులెవరూ ఈ హోదాలో పనిచేయడానికి బలవంతం చేయలేరనే నిబంధనను కలిగి ఉంది. వారు అలా చేయడానికి అంగీకరించాలి. సారాంశంలో ఆర్టికల్ రెండు వందల ఇరవై నాలుగు ఏ నిర్దిష్ట అవసరాలను తీర్చడానికి హైకోర్టులకు పదవీ విరమణ చేసిన న్యాయమూర్తుల తాత్కాలిక నియామకాన్ని అనుమతిస్తుంది. వారి సేవ అధికారిక ప్రక్రియ మరియు ఏకాభిప్రాయం ద్వారా అభ్యర్థించబడిందని నిర్ధారిస్తుంది. ఈ యంత్రాంగం అవసరమైన విధంగా అదనపు న్యాయ వనరులను అందించడం, హైకోర్టుల సమర్థవంతమైన పనితీరును నిర్వహించడం లక్ష్యంగా పెట్టుకుంది. భారత సంవిధానము భాగము ఆరు, రాజ్యములు. అధ్యాయము ఐదు, రాజ్యములలో ఉన్నత న్యాయస్థానములు. ఆర్టికల్ రెండు వందల ఇరవై నాలుగు ఏ ఉన్నత న్యాయస్థానము యొక్క ఉపవేశనములందు పదవీ విరమణ చేసిన న్యాయాధీశుల నియామకము.
ఈ అధ్యాయమునందేమి యున్నప్పటికిని, ఏదైనా రాజ్యపు ఉన్నత న్యాయస్థానము యొక్క ముఖ్య న్యాయమూర్తిచే జాతీయ న్యాయపర నియామకముల కమీషనుకు చేయబడిన నిర్దేశముపై రాష్ట్రపతి యొక్క పూర్వ సమ్మతితో ఆ న్యాయస్థానమునందుగాని ఇతర ఉన్నత న్యాయస్థానమునందుగాని న్యాయాధీశుని పదవియందున్న ఎవరేని వ్యక్తిని ఆ రాజ్యపు ఉన్నత న్యాయస్థానము యొక్క న్యాయాధీశునిగా ఉపవిష్టుడై వ్యవహరించవలెనని కోరవచ్చును. అట్లు కోరబడిన ప్రతి వ్యక్తియు అట్లు ఉపవిష్టుడై వ్యవహరించుచున్నప్పుడు రాష్ట్రపతి ఉత్తర్వు ద్వారా నిర్ధారణ చేయు భత్యములకు హక్కు కలిగియుండును మరియు ఆ ఉన్నత న్యాయస్థానపు న్యాయాధీశకునికి గల అధికారితను, అధికారములను మరియు విశేషాధికారములను అన్నింటినీ కలిగియుండును. కాని ఆయన అన్యథా ఆ ఉన్నత న్యాయస్థానపు న్యాయాధీశునిగా భావింపబడరాదు. అయితే ఈ అనుచ్ఛేదములోనున్న దేదియు పూర్వోక్తమైన ఏ వ్యక్తికి గాని ఆయన సమ్మతించిననే తప్ప ఆ న్యాయస్థానమునందు న్యాయాధీశునిగా ఉపవిష్ణుడు కావలెననియు వ్యవహరించవలెననియు అపేక్షించునదిగా భావింపబడరాదు. The Constitution of India. Part six. The States. Chapter five. The High Courts in the States. Article two twenty-four A. Appointment of retired judges at sittings of High Courts. Notwithstanding anything in this chapter, the National Judicial Appointments Commission, on a reference made to it by the Chief Justice of a High Court for any state, may with the previous consent of the President, request any person who has held the office of a judge of that court or of any other High Court to sit and act as a judge of the High Court for that state, and every such person so requested shall, while so sitting and acting, be entitled to such allowances as the President may by order determine and have all the jurisdiction, powers and privileges of, but shall not otherwise be deemed to be, a judge of that High Court. Provided that nothing in this article shall be deemed to require any such person as aforesaid to sit and act as a judge of that High Court unless he consents so to do.